హాయ్ ఫ్రెండ్స్, సగం సంవత్సరం గడిచిపోయింది. ఈ 6 నెలల కాలం Telugu Film Industry 3 పువ్వులు 6 కాయలుగా నిర్విరామంగా తన సేవలు అందించింది. అయితే దాదాపు 100 సినిమాలు థియేటర్లో రిలీజ్ అయ్యాయి జనవరి నుండి జూన్ వరకు. అందులో హిట్ 10% మాత్రమే. జనాలు బడ్జెట్కు ఓటు వేశారా లేక సినిమాకి కంటెంట్ ముఖ్యం కానీ Currency కాదు అని నిరూపించారా? జనవరి సంక్రాంతికి ముందుగా రిలీజ్ అయిన గేమ్ చేంజర్ అట్టర్ ఫ్లాప్ తో మొదలుపెట్టిన Telugu Film Industry ప్రయాణం ఎలా కొనసాగిందో ఇప్పుడు చూద్దాం. దిల్ రాజు 20 సంవత్సరాల గేమ్ను తల్లకిందులు చేసి వీధిలో నిలబెట్టినంత పనిచేసింది ఈ సినిమా. తెలుగు సినిమా పరిశ్రమలో one of the biggest utter flop గా నిలిచింది. అదేంటో గాని రామ్ చరణ్ కి ఫ్లాప్, హిట్ ఇలాంటి మాటలంటే పడదేమో. అయితే ఇండస్ట్రీ హిట్ లేకుంటే అట్టర్ ఫ్లాప్. ఆ వెంటనే వచ్చిన డాకు మహారాజ్ యావరేజ్ గా నిలిచి నిలకడగా కొన్ని వసూళ్లైతే రాబట్టింది. కానీ దీని హిట్ అని అనలేము. సంక్రాంతికి వచ్చిన మరో సినిమా సంక్రాంతికి వస్తున్నాం. మొత్తానికి సంక్రాంతి హిట్ అనే మాటకి పరిపూర్ణమైన అర్థాన్ని తీసుకొచ్చింది ఈ సినిమా. వెంకటేష్ కామెడీ టైమింగ్, బుల్రాజ్ పాత్రలో పిల్లాడి నటన సినిమాని వేరే లెవెల్ కి తీసుకెళ్లాయి. అది మాత్రమే కాదు, గేమ్ చేంజర్ దెబ్బతో బట్టలు చించుకొని రోడ్డు పైన నిలబడ్డ దిల్ రాజు కాస్త ఊరట తెచ్చుకుని ప్యాంటు చొక్కా కొనుక్కుని మళ్లీ తన ఇంటికి చేరుకున్నాడు. అయితే ఫిబ్రవరిలో హిట్ టాక్ తో పాటు మంచి వసూలు రాబట్టిన చిత్రం తండేల్. ఫిబ్రవరిలో ఇంతకు మించి చెప్పుకోవడానికి వేరే సినిమా ఏదీ లేదు. అయితే మార్చి నెల చిన్న సినిమాలకు ఊపిరి పోసింది. రోషన్, శ్రీదేవి జంటగా నటించిన కోర్టు మూవీ భారీ విజయాన్ని నమోదు చేసింది. 2023లో హిట్ అయిన మ్యాడ్ కి సీక్వెల్ గా వచ్చిన మ్యాడ్ స్క్వేర్ కూడా హిట్ టాక్ తో మంచి వసూళ్లను రాబట్టింది. చిన్న సినిమాలకి ఇది ఒక మంచి పరిణామం. అయితే ఏప్రిల్లో దాదాపు 15 సినిమాలు రిలీజ్ అవగా ఒక్కటంటే ఒక్కటి కూడా హిట్ కాలేదు. కొన్ని సినిమాల పైన తెలుగు జనాలు భారీ ఆశలు పెట్టుకున్నారు. అవన్నీ అటకెక్కాయి. సిద్ధు జొన్నలగడ్డ స్పై మూవీ జాక్, మరో హిట్ మూవీ ఓదెలకు సీక్వెల్ గా వచ్చిన ఓదెల 2, యాంకర్ ప్రదీప్ నటించిన అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి మెప్పించలేకపోయాయి. ఇందులో కొన్ని సినిమాలు ఎప్పుడొచ్చాయో ఎప్పుడు వెళ్ళాయో కూడా తెలియదు ప్రేక్షకులకి. అయితే నందమూరి కళ్యాణ్ రామ్ నటించి నిర్మించిన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ఈ సినిమా గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. కనిపించిన ప్రతి స్టేజ్ మీద తల్లి కొడుకుల అనుబంధం అంటూ కళ్యాణ్ రామ్ గారు ఎంత ఊదరగొట్టినా సినీ జనాలు సినిమాని ఉఫ్ మని ఊపి ఆపేశారు. అయితే మే నెలలో దాదాపు 15 సినిమాలు రిలీజ్ అవగా మిక్స్డ్ రెస్పాన్స్ లభించింది. నెల మొదటి రోజే రిలీజ్ అయిన హిట్ హిట్ టాక్ తో దూసుకుపోయింది. ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ గా రిలీజ్ అయిన హిట్ పేరుకు తగ్గట్టుగానే హిట్ గా నిలిచి భారీ వసూళ్లను రాబట్టింది. అయితే రెండో అర్ధ భాగంలో హీరోయిన్ సమంత అతిథి పాత్రలో నటించి నిర్మించిన శుభం రిలీజ్ అయింది. దీనిని హిట్ అనలేము, ఫట్టు అనలేము. మంచి టాక్ తో మొదలై చివరికి ఎబో యావరేజ్ గా నిలిచి మంచి ప్రయత్నంగా ప్రశంసలను అందుకుంది. ఇక నవీన్ చంద్ర 11, రాజేంద్ర ప్రసాద్ షష్టిపూర్తి, కొండన్న సాయి శ్రీనివాస్, నారా రోహిత్, మంచు మనోజ్ ఈ 3 కొండలో కలిసి నటించిన భైరవం అడ్రస్ లేకుండా పోయాయి. తమిళ ఇండస్ట్రీలో హిట్ అయిన సినిమాని కూడా ఫ్లాప్ చేయాలంటే మన బెల్లం కొండకే చెల్లింది. ఇంతకు ముందు కూడా సుందరపాండ్యన్ వంటి సూపర్ హిట్ సినిమాని క్షణాల్లో తెలుగులో సూపర్ ఫట్ చేశాడు. తెలుగు ఛత్రపతిని హిందీలో చెత్త చెత్త చేశాడు. ఎందుకు చేస్తారో తెలియదు ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు. ఇక జూన్ విషయానికి వస్తే శ్రీ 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 రాజావారు ఫ్లాప్ తో మొదలైన కుబేరా రిలీజ్ తో పరిస్థితి మొత్తం మారిపోయింది. కుబేరా మూవీ మంచి హిట్ టాక్ తో దూసుకుపోయింది.
ఈ సినిమాకి లాంగ్ రన్ ఉండే అవకాశాలు దండిగా ఉన్నాయి. ధనుష్, నాగార్జున ప్రధాన పాత్రలో వచ్చిన ఈ సినిమాకి శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించారు. కుబేర తర్వాత వచ్చిన 8 వసంతాలు మనకు వసంతకాలాన్ని దూరం చేసింది. అయితే జూన్ చివరిలో వచ్చిన మంచు ఫ్యామిలీ కలల సౌదం కన్నప్ప హిట్ టాక్ తెచ్చుకుంది. 5-6 హీరోలతో సినిమా కళకళలాడిపోయింది. మరి విష్ణుబాబును గట్టెక్కించాలంటే అంత తేలిక? మొత్తానికి 2025 ప్రథమార్థం ముగిసేసరికి దాదాపు 100 సినిమాలు రిలీజ్ అయితే అందులో 9 హిట్ గా నిలిచి 10% మార్కులతో ఫెయిల్ గా నిలిచింది Telugu Film Industry. 35 మార్కులు వేసి పాస్ చేయాలంటే సినిమాలు Currency తో కాదు కంటెంట్ తో తీయాలి అని మరోసారి నిరూపించారు ప్రేక్షకులు. జై తెలుగు ఆడియన్స్.